Welcome to dark journey. Back to the year 1327. ఆ టైంలో Holy Roman Empire and papacy మధ్య భయంకరమైన ఫైట్ ఉంది. చర్చ్ వరల్డ్ పీసెస్ అయింది. మన స్టోరీ ఎల్డర్లీ అడ్సో ఆఫ్ మెల్క్ తో స్టార్ట్ అవుతుంది. ఆయన తన యూత్లో జరిగిన భయంకరమైన ఈవెంట్స్ని రీకౌంట్ చేస్తారు. ఒక యంగ్ బెనెడిక్టీన్ నావెస్ గా అడ్సో తన master, brilliant Franciscan friar William of Baskerville తో కలిసి నార్థర్న్ ఇటలీలోని ఒక ఐసోలేటెడ్ బెనెడిక్టీన్ అబీకి వెళ్ళాడు. విలియం ఒక ఫార్మర్ ఇంక్విజిటర్ గా తన షార్ప్ మైండ్ అండ్ డిడక్షన్ స్కిల్స్కు ఫేమస్. ఆయన ఫ్రాన్సిస్కన్స్ అండ్ పేపల్ డెలిగేట్స్ మధ్య జరగబోయే క్రూషియల్ డిబేట్లో పార్టిసిపేట్ చేయడానికి వచ్చాడు. వాళ్ల మిషన్ వెంటనే ఒక ట్రాజెడీతో ఓవర్షాడో అయింది. ఒక young illuminator Adelmo of Otranto tower నుండి పడిపోయి చనిపోయాడు. కానీ ఇది సూసైడ్ కాదనే డౌట్ ఉంది. ఆ ఆస్టేర్ అబట్ వెంటనే విలియం ఇన్వెస్టిగేట్ చేయమని ఇంప్లోర్ చేశాడు, ఎందుకంటే ఈ స్కాండల్ అప్కమింగ్ డైలాగ్ను స్పాయిల్ చేస్తుందేమో అని భయం. విలియం రోజర్ బేకన్ నుండి ఇన్స్పైర్ అయిన ప్రోటో సైంటిఫిక్ మెథడ్ని అప్లై చేస్తూ అడెల్మో డెత్ మర్డర్ అని త్వరగా కన్ఫర్మ్ చేశాడు, సూసైడ్ కాదని. ఆయన బాడీపై ఉన్న పెక్యులియర్ ఇంజ్యూరీస్ను, సపోజ్డ్ ఇంపాక్ట్ ప్లేస్లో బ్లడ్ లేకపోవడాన్ని నోట్ చేసుకున్నాడు. విలియం అండ్ అడ్జో ఆ అబే సీక్రెట్స్ని మెటిక్యులస్గా ఇన్వెస్టిగేట్ చేయడం స్టార్ట్ చేశారు. ఇది నాలెడ్జ్ను సేక్రెడ్ అండ్ డేంజరస్గా గార్డ్ చేసే ప్లేస్. అబే యొక్క మోస్ట్ ఫేమస్ ఫీచర్ దాని వాస్ట్ అండ్ కాంప్లెక్స్ ఎడైఫిషియం. ఇది లెజెండరీ లైబ్రరీ ఉన్న టవరింగ్ స్ట్రక్చర్. ఈ లైబ్రరీ ఒక లాబ్రింత్ లాంటిది. దీని అప్పర్ లెవెల్స్ను strict rules and traps, hidden ప్యాసేజ్ల రూమర్స్తో guard చేస్తారు. Librarian Malachi of Hildesheim and అతని assistant librarian Berengar of Arundel మాత్రమే దాని మోస్ట్ రెస్ట్రిక్టెడ్ సెక్షన్స్కు యాక్సెస్ కలిగి ఉన్నారు. సెకండ్ డే సెకండ్ డెత్ జరిగింది. మిస్టరీ మరింత పెరిగింది. Greek translator Venantius of Salvemec ఒక పిగ్ బ్లడ్ వాట్లో తలకిందులుగా మునిగిపోయి దొరికాడు. ఆయన కిచెన్ అండ్ బాత్హౌస్ దగ్గర ఉన్నాడు. వెనాన్షియస్ యొక్క టంగ్ అండ్ ఫింగర్ బ్లాక్గా స్టెయిన్ అయ్యాయి. ఇది చాలా డిస్టర్బింగ్ డీటెయిల్. విలియం వెనాన్షియస్ బాడీ దగ్గర గ్రీక్లో రాసి ఉన్న క్రిప్టిక్ మెసేజ్ ఉన్న ఒక చిన్న పార్చ్మెంట్ ముక్కను డిస్కవర్ చేశాడు. ఇది ఆ డెత్స్ను వాళ్లు ట్రాన్స్లేట్ చేస్తున్న లేదా చదువుతున్న దేనికో లింక్ చేసింది. ఆ ఇన్వెస్టిగేషన్ విలియం అండ్ ఆత్సోను ఇతర మాంక్స్ని క్వశ్చన్ చేయమని లీడ్ చేసింది. వాళ్ళు హర్బలిస్ట్ సెవెరినస్ ఆఫ్ సంటెమరమ్ ను కలిశారు. ఆయన మెడికల్ ఇన్సైట్స్ ఇచ్చారు. And blind, aged George of Burgos ను కలిశారు. ఆయన అబేలో చాలా రెస్పెక్టెడ్ అండ్ ఇన్ఫ్లుయెన్షియల్ ఫిగర్. జార్జ్కు లాఫ్టర్ అండ్ కొన్ని ఫర్బిడెన్ టెక్స్ట్లపై లోతైన, దాదాపు ఫ్యానాటికల్ భయం ఉంది. ఆయన ఈ డెత్స్ను మాంక్స్ యొక్క ఇంటలెక్చువల్ క్యూరియాసిటీ అండ్ వానిటీకి డివైన్ పనిష్మెంట్ అని గట్టిగా నమ్మాడు.
విలియం మాత్రం తను వెళ్లడానికి ఫర్బిడ్ చేసిన ఒకే ఒక ప్లేస్ మీద ఫోకస్ చేశాడు, లైబ్రరీస్ సీక్రెట్ యానెక్స్. దీనిని ఫినెస్ ఆఫ్రికా లేదా ఎండ్ ఆఫ్ ఆఫ్రికా అని పిలుస్తారు. ఈ ఫర్బిడెన్ సెక్షన్లో కామన్ రీడర్కు చాలా డేంజరస్ అనుకున్న బుక్స్ ఉన్నాయని రూమర్. అందులో పాగన్ అండ్ హెరెటికల్ టెక్స్ట్స్ ఉన్నాయి. అడ్సో నైట్ టైంలో అబేలో తిరుగుతూ లైబ్రరీకి లీడ్ చేసే ఒక సీక్రెట్ ప్యాసేజ్ అండ్ తనను ఎప్పటికీ మార్చేసే ఒక ఎన్కౌంటర్ ను కనుగొన్నాడు. అతను లోకల్ విలేజ్ నుండి వచ్చిన ఒక బ్యూటిఫుల్ పెజెంట్ గర్ల్ ను కలిశాడు. ఆమె ఫుడ్ కోసం మాంక్స్తో సెక్సువల్ ఫేవర్స్ ఎక్స్చేంజ్ చేస్తోంది. వాళ్ల ఎన్కౌంటర్ ప్యూర్ ఫర్బిడెన్ పాషన్ యొక్క ఫ్లీటింగ్ మూమెంట్. ఇది ఆద్సోకు మాంక్స్ గోడల వెలుపల లవ్ అండ్ హ్యూమన్ వరల్డ్ యొక్క ఫస్ట్ ఎక్స్పీరియన్స్. ఆ అమ్మాయి పేరు లేకుండానే ఉండిపోయింది. టైటిల్లోని the rose. ఆమె మళ్లీ ఎప్పుడూ కనిపించదు, కానీ ఆమె మెమరీ ఆత్సోను వెంటాడుతుంది. Next morning Berengar, assistant librarian, miss అవ్వడంతో మిస్టరీ మరింత డీప్ అయింది. విలియం లైబ్రరీ సీక్రెటే అన్ని డెత్స్కు కీ అని థియరైజ్ చేశాడు. ఈ డెత్స్ అపోకలిప్స్ యొక్క సెవెన్ ట్రంపెట్స్ సీక్వెన్స్ను ఫాలో అవుతున్నాయని ఆయన డిడ్యూస్ చేశాడు. అయితే ఈ డిడక్షన్ ఆయనకు వెంటనే క్లియర్ కాలేదు. కొన్ని రోజుల తర్వాత బెరెంగర్ బాడీ బాత్హౌస్లో డ్రౌన్ అయి దొరికింది. వెనాన్షియస్ లాగే అతని fingers and tongue black stain అయ్యాయి. విలియం కనుగొన్న పర్చ్మెంట్ ముక్క తర్వాత ట్రాన్స్లేట్ చేయబడింది. ఇది లైబ్రరీ సీక్రెట్ వింగ్లో ఉన్న ఒక పాయిజన్ బుక్ గురించి క్రిప్టిక్ క్లూను రివీల్ చేసింది. విలియం కిల్లర్ ఒక స్పెసిఫిక్ బుక్ పేజీల ఎడ్జెస్ను ఒక పవర్ఫుల్ పాయిజన్ తో, బహుశా ఆర్సెనిక్ లేదా అలాంటి డెడ్లీ సబ్స్టెన్స్తో కోట్ చేస్తున్నారని రియలైజ్ అయ్యాడు. బాధితులు పేజీలను తిప్పడానికి ఫింగర్స్ను వెట్ చేయడం అలవాటు పడి, తెలియకుండానే ఆ పాయిజన్ను ఇంజెస్ట్ చేస్తున్నారు. ఇది వాళ్ల ఫింగర్స్ అండ్ టంగ్లపై ఉన్న బ్లాక్ స్టెయిన్స్ను ఎక్స్ప్లెయిన్ చేసింది. Ruthless inquisitor Bernard Gui lead చేస్తున్న పేపల్ డెలిగేషన్ రాకతో ఇన్వెస్టిగేషన్ డేంజరస్ న్యూ లెవెల్కు చేరుకుంది. గీ అక్కడ జస్టిస్ కోసం కాదు, హెరిటిక్స్ ను ప్రాసిక్యూట్ చేయడానికి వచ్చాడు. ఆయన వెంటనే ఈ డెత్స్ను డెమోనిక్ ఇన్ఫ్లుయెన్స్ యొక్క సైన్గా చూశాడు అండ్ తన ఓన్ బ్రూటల్ ఇంటరాగేషన్ స్టార్ట్ చేశాడు. గీ అబేలో వర్క్ చేస్తున్న ఫార్మర్ హెరెటిక్, సింపుల్ మైండెడ్ సాల్వటార్ ను అండ్ అడ్సో కలిసిన మిస్టీరియస్ పెజెంట్ గర్ల్ ను అరెస్ట్ చేశాడు. ఆయన వాళ్లపై సార్సరీ అండ్ డిమానిక్ కాన్స్పిరసీ ఆరోపణలు చేశాడు. తన క్రూయల్టీని జస్టిఫై చేయడానికి ఈ డెత్స్ను యూజ్ చేసుకున్నాడు. సాల్వటార్ టార్చర్ కింద కన్ఫెస్ చేశాడు. గీ యొక్క నిరాధారమైన క్లెయిమ్స్ను కన్ఫర్మ్ చేశాడు. Fourth victim Severinus the herbalist ఒక ఆమిలరీ స్ఫియర్ తో తల చితకగొట్టబడి చనిపోయి దొరికాడు. ఆయన పాయిజన్ బుక్ను లొకేట్ చేసే అంచున ఉన్నాడు. విలియంకు ఒక స్ట్రేంజ్ బుక్ను కనుగొన్నానని, అదే దీనికి కారణమని రిపోర్ట్ చేశాడు.
ఈ మర్డర్ కిల్లర్ను అండ్ మీన్స్ను ఎక్స్పోజ్ చేయగలిగే ఒకే ఒక మ్యాన్ను ఎలిమినేట్ చేసింది. విలియం అండ్ అడ్సో ఇప్పుడు టైంతో అండ్ బర్నెట్ గీ యొక్క డిపార్చర్తో రేస్ చేస్తున్నారు. గీ ఆ అమ్మాయిని అండ్ సల్వధరేను ఎగ్జిక్యూషన్ కోసం అవెన్యాన్కు తీసుకెళ్లాలని ప్లాన్ చేశాడు. విలియం కిల్లర్ లైబ్రరీ గురించి ఇంటిమేట్ నాలెడ్జ్ ఉన్న వ్యక్తి అయి ఉండాలి అండ్ ఏ నాలెడ్జ్ సర్వైవ్ అవ్వాలో కంట్రోల్ చేయాలని అబ్సెస్ అయిన వ్యక్తి అయి ఉండాలని రియలైజ్ అయ్యాడు. ఇంటలెక్చువల్ పజిల్స్, క్లూస్ డిసైఫర్ చేయడం అండ్ ఫైనల్గా తెలివిగా కన్సీల్ చేసిన లాక్ను బైపాస్ చేయడానికి మిర్రర్ను యూజ్ చేయడం ద్వారా William and Adso restricted Finis Africae సెక్షన్కు access పొందారు. అక్కడ వాళ్ల కోసం blind venerable monk George of Burgos wait చేస్తూ ఉన్నాడు. జార్జ్, అబే యొక్క ఫార్మర్ లైబ్రేరియన్, తానే మర్డరర్ అని కన్ఫెస్ చేశాడు. ఆయన అరిస్టాటిల్స్ పోయెటిక్స్ యొక్క లాస్ట్ అయిన సెకండ్ వాల్యూమ్ పేజీలకు పాయిజన్ పెట్టానని అడ్మిట్ అయ్యాడు. ఇది కామెడీ అండ్ లాఫ్టర్ గురించి డీల్ చేస్తుంది. జార్జ్ నవ్వు అనేది దేవుణ్ణి అండ్ ఎస్టాబ్లిష్డ్ ఆర్డర్ను అండర్మైన్ చేసే ఒక డేంజరస్, డిస్టెబిలైజింగ్ ఫోర్స్ అని నమ్మాడు. అరిస్టాటిల్ యొక్క కామెడీ ఎండార్స్మెంట్ అన్ని సేక్రెడ్ ట్రూత్స్ను మోకరీకి లీడ్ చేస్తుందని ఆయన భయపడ్డాడు. ఆయన ఆ ఫర్బిడెన్ వాల్యూమ్ను చదవగలిగిన లేదా దాని లొకేషన్ను కనుగొన్న ఎవరినైనా సిస్టమాటిక్గా మర్డర్ చేశాడు. ఆయన మాలికాయ్, కరెంట్ లైబ్రేరియన్ అండ్ అతని డివోటెడ్ డిసైపుల్, తన డైరెక్షన్లో సెవెరినస్ మర్డర్ను క్యారీ అవుట్ చేశాడని కూడా రివీల్ చేశాడు. మాలికాయ్ అనుకోకుండా బుక్ను టచ్ చేసి అప్పటికే చనిపోతున్నాడు అండ్ త్వరలోనే కుప్పకూలిపోయాడు. విలియం అర్గేతో రీజన్ చేయడానికి అండ్ బుక్ను రిట్రీవ్ చేయడానికి డెస్పరేట్గా ట్రై చేశాడు. వాళ్ల స్ట్రగుల్లో జార్జ్ పాయిజన్ పేజీలను కన్స్యూమ్ చేయడం స్టార్ట్ చేశాడు. బుక్ టోటల్ డిస్ట్రక్షన్ అయ్యేలా ఇంటెన్షనల్గా సూసైడ్ చేసుకున్నాడు. ఆయన ఒక ఆయిల్ ల్యాంప్ ను కూడా పట్టుకున్నాడు. వాళ్లు ఫైట్ చేస్తుండగా ఆయిల్ ల్యాంప్ పడిపోయి ఒక మాసివ్ ఫైర్ స్టార్ట్ అయ్యింది. జార్జ్ బ్లైండ్ అండ్ మ్యాడ్ అయ్యి తాను క్రియేట్ చేసిన ఫ్లేమ్స్లో చనిపోతూ ఆ మండుతున్న స్టాక్స్ గుండా తిరిగాడు. విలియం అండ్ అడ్సో వీలైనన్ని ఎక్కువ మాన్యుస్క్రిప్ట్లను సేవ్ చేయడానికి ఫైట్ చేశారు. కానీ ఫైర్ త్వరగా మొత్తం లాబ్రింథైన్ లైబ్రరీ అండ్ ఏడియక్యూమ్ను కన్స్యూమ్ చేసింది. సెంచరీస్ ఆఫ్ ఇర్రిప్లేసబుల్ నాలెడ్జ్ను డిస్ట్రాయ్ చేసింది. బర్నెట్ గీ అబే నుండి డిపార్ట్ అవుతుండగా ఐరానిక్గా కోపంతో ఉన్న పెజెంట్ మాబ్ అతనిని క్రూరమైన ఇన్క్విజిటర్గా గుర్తించి అతని క్యారేజ్ను క్రాష్ అయ్యేలా చేశారు. ఇది అతని డెత్కు దారితీసింది. విలియం అండ్ అడ్జో శిథిలమైన అబేను విడిచిపెట్టారు. వాళ్ల మిషన్ ఫెయిల్ అయ్యింది, కానీ వాళ్ల బాండ్ స్ట్రాంగ్ అయ్యింది.
విలియం ఫెయిల్ అయిన డిబేట్ కంటే బుక్స్ కోల్పోవడాన్ని ఎక్కువగా రిగ్రేట్ అయ్యాడు. అడ్సో, గీ గార్డ్స్ ఆ అమ్మాయిని తీసుకెళ్తుండగా, ఆమెను లాస్ట్ టైం చూశానని, ఆమెకు హెల్ప్ చేయలేకపోయానని గుర్తు చేసుకున్నాడు. ఆయన ప్రపంచం యొక్క క్రూయల్టీ అండ్ బ్యూటీ యొక్క వాస్ట్నెస్ను రియలైజ్ అయ్యాడు. ఆయన సంవత్సరాల తర్వాత ఆ శిథిలాలకు తిరిగి వచ్చాడు. పోయిన నాలెడ్జ్ యొక్క రెమ్నెంట్స్ అండ్ ఫ్రాగ్మెంట్స్ను కనుగొన్నాడు. వాటిని ఆయన చాలా చెరిష్ చేశాడు. ఆయన తన మెమోయిర్ను ఎర్త్లీ థింగ్స్ యొక్క ఫ్లీటింగ్ నేచర్ గురించి లోతైన రిఫ్లెక్షన్తో ముగించాడు. ఫేమస్ ఫైనల్ లైన్ను స్టేట్ చేశాడు: "Stat rosa pristina nomine, nomina nuda tenemus." The pristine rose remains in its name, we hold only the names. ఈ powerful story blind faith and rational enquiry మధ్య కాన్ఫ్లిక్ట్కు అండ్ నాలెడ్జ్ను ప్రిజర్వ్ చేయడానికి జరిగే శాశ్వతమైన ఫైట్కు ఒక టెస్టమెంట్. అబే సీక్రెట్స్ ఇప్పుడు అంకవర్ అయ్యాయి కాబట్టి, మరెన్నో సినిమాటిక్ మిస్టరీస్లో డీప్ డైవ్స్ కోసం TeluguRepo కి సబ్స్క్రైబ్ చేయండి.